విశాఖపట్నం అనేక పర్యాటక ప్రాంతాలకు నిలయం. విశాఖలో ఆహ్లాదాన్ని పంచే సుందర సాగర తీరంతో పాటు చరిత్రను తెలిపే అనేక చారిత్రక కట్టడాలు కూడా ఉన్నాయి. చరిత్రను తెలిపే కట్టడాల్లో భీమిలి బీచ్లో డచ్ సమాధులు ఒకటి. ఈ భీమిలిని డచ్ వారి భీమిలిపట్నం అని పిలుస్తారు. భీమిలి 17వ శతాబ్దం నాటి పురాతన డచ్ హార్బర్లో ఒకటి. డచ్ వారు వ్యాపార కార్యకలాపాలను ఈ బీచ్ నుండే సాగించేవారు. 17వ శతాబ్దంలో డచ్ వారు పరిపాలన చేస్తున్నప్పుడు చనిపోయే వారిని సాగర తీరంలో దగ్గరలో సమాధులు కట్టించేవారు. అవి ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. విశాఖలో ఈ చరిత్రను తెలిపే కట్టడాలు చూసేందుకు దేశ విదేశాల నుండి కూడా పర్యాటకులు వస్తుంటారు. అయితే చరిత్రను తెలిపే ఈ కట్టడాలు టూరిజం అధికారులు పట్టించుకోవడం లేదంటూ స్థానికులు అంటున్నారు. ఇంత చరిత్ర కలిగిన కట్టడాలు పరిశుభ్రంగా ఉంచి వీటిపై అందరికీ అవగాహన కల్పిస్తే భీమిలి గౌరవం పెరుగుతుందని భీమిలి వాసి నూకరాజు అంటున్నారు.
భీమునిపట్నం ఒక చారిత్రాత్మక నగరం. ఎందుకంటే తీరంలో ఉన్నటువంటి కోస్తని నది రివర్ కానీ, వెనక ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కానివ్వండి, డచ్ వారి పరిపాలనలో ఇక్కడ ప్రసిద్ధిగాంచినటువంటి ఓడల రేవు కానివ్వండి, ఇక్కడ వాళ్ళు పరిపాలించక ముందు ఇక్కడ భీమునిపట్నంలో వజ్ర వైడూర్యాలు కూడా పోగులు వేసి రాసులుగా అమ్మేవారు అనేది ఒక వినికిడి. అలాంటి చరిత్రాత్మకమైనటువంటి భీమునిపట్నాన్ని మరి ఈ రోజు ఉన్నటువంటి పరిపాలకులు ఎవరైతే ఈ టూరిస్ట్ అధికారులు కానీ ఉన్నారో, మరి భీమునిపట్నానికి ఒక చరిత్ర ఉన్నది. ఏంటంటే డచ్ వారి పరిపాలనలో ఇక్కడ ఒక ఓడల రేవు ఉండేది. 200 సంవత్సరాల క్రితం ఒక ఓడల రేవు ఉండేది. దాని ద్వారా కొంత ఓడల రేవుల నుంచి ఎగుమతులు దిగుమతులు అవుతుండేది. దేశంలోనే ఒక సెకండ్ మున్సిపాలిటీగా, రెండో మున్సిపాలిటీగా ఒక 1 అవర్లో 1861లో కూడా మున్సిపాలిటీగా ఏర్పడటం, ఇక్కడి నుంచే ఎక్కువ లావాదేవీలు జరిపి భీమునిపట్నం ఒక ప్రపంచ పటంలో ఒక భీమునిపట్నం ఒక ఓడల రేవుగా ప్రసిద్ధి చెందినటువంటి భీమునిపట్నాన్ని మరి వారు ఎవరైతే డచ్ వారు వచ్చి ఇక్కడ పరిపాలన చేసేటప్పుడు వారు 1762లో ఇక్కడ సమాధి స్థాపించేటప్పుడు దీన్ని పరిరక్షించవలసిన బాధ్యత మరి టూరిస్ట్ డిపార్ట్మెంట్ లేదా అని అడుగుతున్నాను. ఎందుకంటే ఓల్డ్ మాన్యుమెంట్స్ అనే దాన్ని కాపాడాలి.
డచ్ వారి తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా భీమిలిని ప్రధాన వ్యాపార స్థావరంగా మార్చింది. బ్రిటిష్ వారి కాలంలో ఇక్కడ నుండి మద్రాసు, కలకత్తా ప్రయాణికులను చేర్చే నౌకలను నడిపేవి. ఈ భీముల్లో పెద్ద టైం గడియారం కూడా నిర్మించారు. భీమిలిలో 1958 వరకు ఈ నౌకాశ్రయానికి మలేషియా, సింగపూర్ దేశాల నుండి భారీ నౌకలు వచ్చేవని తెలుపుతున్నారు. ఇక్కడ సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు మొదలైన పనిముట్లన్నీ కూడా ఇతర దేశాలకు ఎగుమతి అయ్యేవని అంటున్నారు.
భీమిలి బీచ్లో బ్రిటిష్ వారు నిర్మించిన లైట్ హౌస్ ఐరోపా పాలనకు చరిత్ర అని తెలుపుతున్నారు. ఇంతటి చరిత్ర కలిగిన సమాధులను ఇక్కడ ప్రాంతాన్ని టూరిజం అధికారులు పట్టించుకోవడం లేదంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అందరూ కూడా పిరమిడ్స్ ఎందుకు ఇలా కట్టారు అని అంటారు. పిరమిడ్స్ ఇలా కట్టడానికి కారణం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళకునే బుర్ర కానీ అప్పుడు మన ఎవరైతే పరిపాలకులు బుర్ర కానీ ఏ విధంగా ఉందంటే వర్షం పడేటప్పుడు నీరు నిలవ లేకుండా ఉండడానికి అనేది ఈ సమాధులు కట్టారు. అంటే 1762లో కట్టి ఈసారికి మనకి కనీసం 380 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతున్నా కూడా అవి చెక్కు చెదరకుండా ఉన్నాయంటే వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ వారికి ఉన్నటువంటి ఐడియాస్ కానీ ఆ రోజు ఉన్నటువంటి ఐడియాస్ ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదంటే దాన్ని పాలకులు వచ్చే పర్యాటకులకి వివరించాలి.